తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు కొవ్వూరులో చేపట్టిన ప్రజాగళం యాత్ర పూర్తిగా విఫలమైందని కొవ్వూరు నియోజకవర్గ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తలారి వెంకట్రావు పేర్కొన్నారు. శుక్రవారం కొవ్వూరు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో తలారి వెంకట్రావు మాట్లాడుతూ జన్మభూమి కమిటీల ద్వారా బాబు ప్రజాధనాన్ని లూటీ చేయడం నిజమా కాదా అని ప్రశ్నించారు. సభలకు ప్రజల్ని సమకూర్చలేని బాబు ఓట్లు ఎలా వేయించుకుంటారని వ్యాఖ్యానించారు. ప్రభుత్వ సలహాదారులు రాజీవ్ కృష్ణ మాట్లాడుతూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను కాపీ పేస్ట్ చేసే పనిలో చంద్రబాబు నిమగ్నమయ్యారని, జగన్ ప్రభుత్వం వచ్చాక 4 లక్షల ఉద్యోగాలతో ఆంధ్రప్రదేశ్ను సువర్ణ రాష్ట్రంగా మార్చారని పేర్కొన్నారు.
వ్యవస్థ మీద మాట్లాడుతూ మాట మార్చి చెప్పడం జరిగింది. మొన్న వరకు అయితే వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ గారు ఎలా చేశాడు అలా చేశాడని ఈయన పవన్ కళ్యాణ్ అక్కసు పలికిన వాళ్ళు ఇవాళ మీ అధికారం వచ్చాక వాలంటీర్ వ్యవస్థ కంటిన్యూ చేస్తామంటే డ్రామా మొదలుపెట్టాడు. మళ్ళీ అంటే మొత్తం మనకు తెలుసు కదా, డ్రామా యాక్టర్గా యాక్ట్ చేస్తారు చంద్రబాబు అని. అదే రీతిలో సూపర్ సిక్స్ అన్నాడు ఈ మధ్య, సూపర్ సిక్స్ అన్నాడు. ఇందులో ఆ సూపర్ సిక్స్లో జగన్మోహన్ గారు చేసిన పథకాలని పల్టీలు మూలతాలు కొట్టి ఆ పథకాలు రెండు అంటే సపోజ్ రైతులకి 13,000 ఇస్తానంటే నేను 20,000 ఇస్తాను, అది ఆడపిల్లకి 15,000 ఇస్తానంటే నేను 15 అందరికి ఇచ్చేస్తాను, ఇంచుమించుగా ఆ టైపు పథకాల్ని సూపర్ సిక్స్ అని పెట్టాడు. ఏదో కొత్తగా ఏదో బస్సు ఉచిత బస్సు అన్నాడు పక్క రాష్ట్రం చూసి. అదేవిధంగా గ్యాస్ బండ్లు ఏదో ఉచితంగా గ్యాస్ బండ్ అన్నాడు, ఇప్పుడే గ్యాస్ బండ్లు ఇస్తున్నారు, ఉచితంగా ఆయన ఇచ్చింది ఏంటి గ్యాస్ బండ్లో ఇస్తున్నాడు. అదేవిధంగా చేయడం జరిగింది. మళ్ళా కొత్తగా నేను ఉద్యోగాలు అంటే సంవత్సరం 4 లక్షలు చెప్తే 20 లక్షలు ఉద్యోగాలు ఇచ్చేస్తాను. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడి 4 లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నాయి మొత్తం. ఇప్పుడు అందరూ కలిసి ఎంత 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చేది ఆంధ్ర రాష్ట్రం ఉందా చేయడానికి? 20 లక్షలు ఇచ్చేస్తాను నా సంవత్సరం 4 లక్షలు అని చెప్తున్నాడు. దాంట్లో వాళ్ళకి జగన్మోహన్ గారు వచ్చేసరికి 4 లక్షలు ఉన్నాయి, అందులో 2 లక్షలు మళ్ళీ చెప్తున్నారు. చాలాసార్లు చాలా ఇంటర్వ్యూలు చెప్పారు, రేపు పొద్దున ఓట్లు వేయించుకోగలుగుతారు. ఈ విధంగా తప్పుడు ప్రసారం చేసుకుంటూ మభ్య పెట్టుకుంటూ గతంలో ఇంకో మాట కూడా చెప్తున్నాం. 2004లో రాజశేఖర్ గారు ఉచిత కరెంట్ ఇస్తాం రైతులకు అన్నాడు. అంటే దానికి ఏమన్నాడంటే కరెంట్ తీగలో బట్టలు ఆరేసుకున్నాం, రిపీట్ ప్రతి సంవత్సరం చెప్పుకుంటాం. కానీ ఇవాళ ఆయన తర్వాత ఏమన్నాడు దానికి, నేనైతే నేను అధికారం చేపట్టి ఇప్పుడు మొత్తం కరెంట్ అంతా చేస్తా ఫీల్డ్కి ఇచ్చేస్తాడు. అప్పుడు లేని ఇప్పుడు ఏర్పాటు ఎలా వచ్చేస్తాయి, ఈయన ఏర్పాటు ఇచ్చేస్తాడా? మీరు అర్థం చేసుకోండి. ఈ విధంగా తప్పుడు ప్రసారంతో మన చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికి జగన్మోహన్ గారు అప్పులు పాలు చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇంకా శ్రీలంకలో తయారైపోద్ది అని చెప్తున్నాడు. ఆయన ఆ శ్రీలంక తయారైపోయేలా ఉంటే ఈయన ఎక్కడ తెచ్చిస్తాడు నిధులేనికైనా? ఈయనప్పుడు ఉన్న మన జిఆర్పి రేట్ మనకంతా మనకి ఇన్కమ్ వచ్చేది అంతా ఒకటే కదా. ఎవరున్నప్పుడైనా నేను 10,000 కోట్లు, 10,000 కోట్లు, 5,000 కోట్లు మిగిలి వస్తుందేమో. కానీ వాళ్ళ నేను ఇచ్చేస్తాను ప్రగల్భాలు పలుకుతున్నాడు. అంటే ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు? ఆయన ఇవ్వలేనప్పుడు నువ్వే ఎలా తెచ్చిస్తావు? అదే డైలాగ్ నువ్వు వాడుతున్నావు కదా, ఆయన ఇస్తున్నాడు. ఇవాళ సంక్షేమ పథకాల ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో చక్కని రీతిలో ఇవాళ తెలుసుకోవచ్చు అంటే కులం మతం పార్టీ ఎవరు సంబంధం లేక పనిచేసాడు ఆయన.
అదన్నీ అందరికి ఇచ్చాడు. అంటే నీకులాగా జన్మభూమి కమిటీకి ఇవ్వాలా, మా మనుషులకి ఇవ్వాలా, మా జెండా కట్టుకునే వాళ్ళకి ఊర్లో మా నాయకుడి దగ్గరికి వెళ్ళాలా అని ఉందా? లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. ఎందుకంటే చంద్రబాబు చేసే బూటకాలు మళ్ళీ 2014ని సేకరణమయం చేసినట్టు ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ చేస్తే ప్రజలు నమ్మేలాగా లేరు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో 14-19 వరకు సేకరణ రాజ్యం జరిగింది. అదే పరిస్థితి చేయడం కోసం మోకుమ్మడిగా 1-2 కాదు అందరూ కలిసి వస్తున్నారు. ఏదేం జరిగినా ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ గారిని చేయడానికి ఎవరికి ఏం లేదు. మరలా జగన్మోహన్ గారు why not 7 175 175 వేయడం ఖాయమని ఈ విధంగా తెలియజేస్తాం. జై జగన్.
నిన్న చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ కొవ్వూరు కాన్స్టిట్యున్సీకి వచ్చి ఒక సభ పెట్టారు. ఇప్పుడే మన ఎమ్మెల్యే అభ్యర్థి గారు, గోపాలపురం ఎమ్మెల్యే, మన కొవ్వూరు అభ్యర్థి గారు వెంకట్రావు గారు చెప్పినట్టు సభ అనేది పెద్ద సక్సెస్ ఏం అవ్వలేదు. ఇప్పుడు ఫండమెంటల్గా మాకు అర్థం కానిది ఏంటంటే, అది కొవ్వూరులో అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి బీజేపీ అండ్ బీజేపీ వాళ్ళ పవన్ కళ్యాణ్, జనసేన అందరూ వెళ్ళి తిరుగుతున్నారు. ఫండమెంటల్గా మాకు అర్థం కానిది ఏంటంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డిని కాదని చంద్రబాబుకి ఓటు ఎందుకు వేయాలనే పాయింట్ వాళ్ళు ఈ రోజు వరకు క్లారిటీగా చెప్పలేదు. పవన్ ఏదో అంటాడు, చంద్రబాబు ఏదో అంటాడు, బీజేపీ వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారా చేయట్లేదా, వాళ్ళ గొడవ ఏంటో ఎవరికి అర్థం కావడం లేదు. అని చాలా సీట్లలో గందరగోళంగా ఉంది. మేము చాలా సిస్టమేటిక్గా ఉన్నామండి. అన్ని సీట్లు డిక్లేర్ చేస్తాం. అందరు ఎమ్మెల్యే క్యాండిడేట్లు సిస్టమేటిక్గా పనిచేసుకుంటున్నారు. గత 5 సంవత్సరాల్లో మన రాష్ట్రం అవ్వచ్చు, మన దేశం అవ్వచ్చు, ఒక మిడిల్ క్లాస్ దేశం. దీంట్లో పేదలు ఉంటారు, మిడిల్ క్లాస్ ఉంటారు, కొంతమంది డబ్బున్న వాళ్ళు ఉంటారు. సంక్షేమం అనేది చాలా ముఖ్యం మనలాంటి దేశంలో. జగన్మోహన్ రెడ్డి గారు చాలా సిస్టమేటిక్గా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ 4.5 లక్షల కోట్లు చాలా సిస్టమేటిక్గా ఏమీ కరప్షన్ లేకుండా సంక్షేమ పథకాలు చేశారు. అలాగే డెవలప్మెంట్ అంటే ఎడ్యుకేషన్కి 50,000 కోట్లు, 35,000 కోట్లు హెల్త్ సెక్టర్కి. ఈరోజు 3 పోర్ట్లు కడుతున్నాం, 3 ఎయిర్పోర్ట్లు కడుతున్నాం, ఫెంటాస్టిక్గా రోడ్ నెట్వర్క్ కట్టాం, చాలా ఇండస్ట్రీస్ వచ్చినాయి, చాలా ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి. అన్ని రకాలుగా మనం డెవలప్మెంటు, సంక్షేమము, అభివృద్ధి, సంక్షేమము కలిసి ముందుకెళ్తున్నాం. వాళ్ళకి ఇబ్బంది ఏంటంటే, వాళ్ళకి కావాల్సినట్టు, అంటే వాళ్ళకి కావాల్సిన కాంట్రాక్టర్లో వాళ్ళకి కావాల్సినట్టు అభివృద్ధి జరగట్లేదని మరి వాళ్ళకి ఇబ్బందో ఏంటో మాకు అర్థం కావడం లేదు. మేము చాలా సిస్టమేటిక్గా ఉన్నామండి. మాకు చాలా క్లియర్గా ఉంది మా క్లారిటీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి. మనం 5 సంవత్సరాలు 2019లో మనం ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక 10-15 మాట ఇచ్చాం, చేస్తామని పూర్తిగా నెరవేర్చుకున్నాం 99%. ఇప్పుడు ప్రజలు మమ్మల్ని నమ్ముతారు. ఇప్పుడు ఏదో చేస్తామని చెప్తాం, అది డెఫినెట్గా చేసి చూపెడతాం. చెయ్యంది మేము చెప్పాం, చెప్పింది డెఫినెట్గా చేస్తాం. Very simple. మాకు ఎవరు పార్ట్నర్స్ లేరు, మాకు పెద్ద పెద్ద నేషనల్ పార్టీస్ లేవు, మాకేమీ లేవు. మాకు జనం దగ్గర నుంచి ప్రేమ, వాళ్ళ ఆప్యాయత మాకుంది జగన్మోహన్ రెడ్డి గారి కొరకు. డెఫినెట్గా ఇక్కడ కొవ్వూరు నియోజకవర్గంలో వెంకట్రావు గారు అవ్వచ్చు, రాష్ట్రంలో 175 కాన్స్టిట్యున్సీస్లో కూడా మేము 100% విక్టరీ సాధిస్తాం. మళ్ళా మా గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. డెఫినెట్గా మా గవర్నమెంట్ వస్తుందని మాకు 100% కాన్ఫిడెన్స్ ఉంది. Thank you.